హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో రేపు సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్ల పంపిణీ చేయబోతున్నారు. ఈ పెన్షన్లతో పాటుగా ఈ కానుకను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఆ కానుక ఏంటి, పెన్షన్లు ఎవరెవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి రద్దు చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు సెప్టెంబర్ 1వ తేదీ నుండి అంటే రేపు పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. ఈసారి పెన్షన్లు కొంతమందికి 4,000 రూపాయలు, మరికొంతమందికి 6,000 రూపాయలు, ఇంకొంతమందికి 10,000 రూపాయలు పంపిణీ జరుగుతుంది. సో ఈ సెప్టెంబర్ నెల నుంచి అర్హత ఉన్న వారికి మాత్రమే పెన్షన్లు పంపిణీ చేస్తారు. దివ్యాంగ పెన్షన్లు అనేవి 40% కన్నా తక్కువ అంగవైకల్యం కలిగిన వారికి పెన్షన్లు రద్దు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మీకు నిజంగా అర్హత ఉన్నట్లయితే మీ పెన్షన్లు అనేవి యథావిధిగా రేపు సెప్టెంబర్ 1వ తేదీ నుండి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక కొత్త అప్డేట్ కూడా ఉంది. పెన్షన్లతో పాటు ఈ యొక్క కానుకను కూడా పంపిణీ చేయబోతున్నారు. అదేంటంటే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇది కొత్తగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన డిజిటల్ స్మార్ట్ కార్డు. ఇది మనం వాడే ఏటీఎం కార్డు లాగే ఉంటుంది. ఇక ముందు మీరు రేషన్ తీసుకోవాలంటే ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా మాత్రమే తీసుకోవాలి. ఇప్పటికే ఆగస్టు 25 నుంచి కొన్ని జిల్లాల్లో ఈ స్మార్ట్ కార్డుల పంపిణీ మొదలైంది. సెప్టెంబర్ 1 నుంచి మరికొన్ని జిల్లాల్లో కూడా అందజేయబోతున్నారు. అయితే అన్ని జిల్లాల్లో ఒకేసారి కాకుండా క్రమంగా పంపిణీ చేస్తారు. మీరు ఈ కార్డును పొందాలంటే అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు మీ పాత రేషన్ కార్డు చూపించాలి. అప్పుడు ఆ పాత నెంబర్ రేషన్ కార్డు చెక్ చేసి దాని ప్లేస్లో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. ఆ తర్వాత మీరు రేషన్ తీసుకునేటప్పుడు ఈకేవీసీ అంటే ఫింగర్ ప్రింట్ వేసి అప్డేట్ చేసుకొని వాడుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వెంటనే ఫాలో అవ్వండి. Thanks for watching.